ఓం సాయిరామ్. సాయిబాబా ఈ ఐదు సంకేతాలను ఇస్తారు సాయి ఆశీస్సులు మీపై ఉన్నప్పుడు. సో అవేంటో ఈ వీడియోలో సాయిబాబా గురించి తెలుసుకుందాం. ఈ వీడియోలో సాయిబాబా ఆశీస్సులు మీపై కురుస్తున్నాయని చూపించే ఐదు దైవిక సంకేతాలను తెలుసుకుందాం. మీరు మీ జీవితంలో ఈ సంకేతాలను చూసినట్టయితే సాయిబాబా స్వయంగా మీకు మార్గం చూయిస్తున్నారని అర్థం చేసుకోండి. సో మనసు పూర్తిగా మీరు ఏదైతే కోరిక కోరుకుంటున్నారో తప్పనిసరిగా బాబా మీకు ఆ కోరిక నెరవేరుస్తారు. సాయిబాబా పేరు తలుచుకొని ఆ ఐదు సంకేతాలు ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. మీకు సడన్గా సాయిబాబా ఫోటో కానీ, సాయిబాబా పేరు కానీ, విగ్రహం కానీ కనిపించినట్టయితే మీకు సాయిబాబా బ్లెస్సింగ్స్ ఉన్నట్టు అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడైతే చాలా బాధలో ఉన్నప్పుడు, లోపల కుంగిపోతున్నప్పుడు మీకు బాబా ఫోటో కానీ, విగ్రహం కానీ, ఒక బాబా పేరు కానీ కనిపించినట్టయితే బాబా మీ బాధని అర్థం చేసుకుంటున్నట్టు అని అని భావించాలి. బాబా ఎప్పుడు మీ తోడు ఉంటాడు, మీ బాధని అర్థం చేసుకుంటున్నారు. సో మీరు దేనికైతే బాధపడుతున్నారో దానికి ప్రతిఫలము ఉంటుంది అని చెప్పేసి మీరు అనుకోవాలి. రెండవ సంకేతం, మీరు పడుకున్నప్పుడు మీ కలలో సాయిబాబా కనిపించడం. ఆ కలలో సాయిబాబాతో మీరు మాట్లాడుతున్నట్టుగాను లేదా మీరు బాబాకి పూజిస్తున్నట్టుగాను అని కలలో వచ్చినట్టయితే ఇంకా మీకు మీ కోరిక నెరవేరుతుందని అనుకోండి. బాబా బ్లెస్సింగ్స్ మీకు కంపల్సరీ ఉంటుంది అని అనుకోండి అన్నమాట. మీరు ఏదైతే ప్రార్థన చేస్తున్నారో అది బాబా వారికి చేరుకున్నదని అర్థం చేసుకోవాలి. సాయి బ్లెస్సింగ్స్ వల్ల మీ కోరిక నెరవేరుతుందని అర్థం. ఇక మూడవ సంకేతం, మీరు చాలా బాధలో ఉన్నప్పుడు మీ మనసు ప్రశాంతంగా అనిపిస్తుంది. సో అప్పుడు కూడా బాబా బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయని అర్థం చేసుకోవాలి. సాయి కృప మీకు ఎప్పటికీ ఉంటుంది. సాయి ఎప్పుడూ మీ బాధని అర్థం చేసుకొని దానికి మీకు తగిన ప్రతిఫలం ఇస్తాడని చెప్పేసి మీరు అనుకోవాలి. నాలుగవ సంకేతం, మీకు సాయిబాబా సూత్రాలు కానీ సందేశాలు కానీ మీకు కనిపించినప్పుడు, లైక్ సబ్కా మాలిక్ ఏక్ హై అని మీకు గోడల పైన కానీ ఫోన్లో వచ్చినప్పుడు కానీ, సో బాబా మీకు దగ్గరలో ఉన్నారని చెప్పేసి వెహికల్స్ మీద రాసి కనిపించినప్పుడు ఏదైనా విన్నప్పుడు కూడా బాబా మీకు దగ్గరలో ఉన్నారు, మీ బాధని అర్థం చేసుకుంటున్నారు, త్వరలో మీ బాధలు తీరుతాయని చెప్పేసి బాబా సంకేతం. ఐదవ సంకేతం, మీకు సాయి సచ్చరిత చదవాలని కోరిక పుట్టినప్పుడు, సాయి కొటేషన్స్ కానీ సాయి మెసేజెస్ కానీ మీరు చూసినప్పుడు అప్పుడు అర్థం చేసుకోండి బాబా మీకు పిలుస్తున్నారని, అతని బ్లెస్సింగ్స్ మీకు ఉన్నాయని చెప్పేసి. సో నేను ఇప్పుడు చెప్పిన ఐదు సంకేతాల్లో ఏ సంకేతం కూడా మీకు కనిపించినప్పుడు కానీ వినిపించినప్పుడు ఫీల్ అయినప్పుడు కంపల్సరీ బాబా కృప మీపై ఉందని, మీ పడుతున్న బాధకి సొల్యూషన్ ఉంటుందని, బాబా బ్లెస్సింగ్స్ ఎప్పటికీ ఉంటుందని అనుకోండి. బాబా మీకు త్వరలో మీ కోరిక తీరుస్తారని అనుకోండి.